Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు ఇక్కడ గుడికొచ్చామండి అందరం ఫ్యామిలీతో కలిసి. లక్ష్మీ నరసింహస్వామి గుడి గుట్టపైన ఉంటుంది. చూడండి, ఇదే గుడి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో ఏనుగులు, బొమ్మలు. ఇక్కడ పక్కనే కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఇక్కడే కళ్యాణం జరిపిస్తారండి. చూడండి, ఇప్పుడు గుట్ట పైకి వెళ్తున్నాం. మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఇక్కడ ఇది మండపం అన్నమాట. ఇది ఎక్కడ ఉందంటే గుడి కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి నిమ్మనపల్లి అనే ఊర్లో ఉంటుందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర కూడా జరిపిస్తారు. ప్రతి సంవత్సరం హోలీ అప్పుడు జాతర ఉంటుందండి. చాలా బాగా జరుగుతుంది జాతర, చాలా పెద్దగా జరుగుతుంది. అలాగే చాలామంది వస్తారు పక్కన ఊర్లు, అలాగే పక్క రాష్ట్రాల నుండి కూడా వస్తారండి. కర్ణాటక, తమిళనాడు, అలాగే ఇంకా చాలామంది చాలా ఊర్ల నుండి వస్తుంటారు ఇక్కడికి. అందరూ రావచ్చు అండి, మీరు కూడా రావచ్చు. చాలా మహిమగల దేవుడు. అలాగే అనుకున్నామంటే మనము ఏదైనా తప్పకుండా నెరవేరుతుందండి. కోరికలు తీర్చే దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, చాలా మహిమగల దేవుడు అండి. అందుకే చాలామంది వస్తుంటారు ఇక్కడికి. చూడండి, పైకి వెళ్తున్నాము. మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయండి, గుట్ట పైన ఉంటుంది కాబట్టి ఇక్కడికి మెట్లు ఇక్కడ నుండి వెళ్ళాలి పైకి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఇది క్రీస్తు పూర్వం నాటిది, గత ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి అండి. అందుకే చాలా మహిమగల దేవుడు. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశాడని చెప్తూ ఉంటారు అందరూ. ఎవరో తీసుకొచ్చి పెట్టడం ఇట్లా కట్టడం కాకుండా స్వయంగా వెలిశాడు. ఇక్కడే గుడి కట్టించి ఇక్కడే పూజలు జరిపిస్తున్నారు. అందుకోసమే చాలా మహిమగల దేవుడు అండి. మన కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడు. అలాగే మనం ఏది అనుకున్నా నెరవేరుతుందండి. అందుకే చాలామంది మొక్కులు చాలా ఊళ్ళ నుండి వచ్చి తీర్చుకుంటుంటారు. ఇక్కడ ఇప్పుడు అయ్యగారు లేడు కాబట్టి మనం గుట్టపైకి వెళ్దామండి. పైన హనుమాన్ ఉంటాడు. ఫస్ట్ దర్శనం చేసుకొని వద్దాం. గుట్టపైకి వెళ్తున్నాం చూడండి. మా వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు, నేను వెనుక వెళ్తానండి. గుట్టపైకి మెట్లు కూడా ఉంటాయి. పక్కనే పెద్ద పెద్ద చెట్లు, బండలు అన్నీ చాలా ఉంటాయండి. పైకి వచ్చేసామండి. ఇక్కడే హనుమాన్ ఉంటుంది. విగ్రహం చాలా పెద్దగా ఉంటుందండి హనుమాన్ విగ్రహం. ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత కిందికి వెళ్దాం.
చూడండి, వచ్చేసాను. హనుమాన్, మీరు కూడా రావచ్చండి, అందరూ దర్శనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే చూడండి హనుమాన్ దర్శనం. అలాగే పక్కన పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ నుండి చూస్తే చాలా పైకి గుట్ట పైకి ఎక్కాం కదండి, కాబట్టి పక్కన ఉన్న ఊరు, అలాగే చెరువు, పక్కన ఉన్న ఇండ్లు అన్నీ కనిపిస్తాయండి. పొలాలు, చెరువు అన్నీ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కనిపిస్తాయి. చూడండి, చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ పైనుండి చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో. చెట్లు గుట్ట పైన కదండి, పెద్ద పెద్ద చెట్లు. అలాగే అక్కడ దూరంగా చూడండి చెరువు ఉంది, ఊరు మొత్తం కనిపిస్తుందండి ఇక్కడ నుండి. ఓకే, ఇప్పుడు కిందికి దిగుతున్నాం. ఇదే గుడి అండి. గుడిలో ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడండి. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి అంటారు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ పక్కన ఉన్న చిన్న చిన్న దేవుళ్ళని చూపిస్తున్నాను మీకు నేను. గర్భగుడిలో ఉన్న దేవుడు కాదండి, పక్కన ఉన్న దేవుళ్ళు. ఇక్కడ ఈ దేవుళ్ళకు కూడా పూజలు జరిపిస్తారండి. అక్కడ అయ్యగారు పూజ జరిపిస్తున్నాడు, అందుకే మేము నేను మీకు పక్కన ఉన్న దేవుళ్ళని చూపిస్తున్నాను. చూడండి, పెద్ద పెద్ద స్తంభాలు అన్నీ రాతితో కట్టబడినవి. క్రీస్తుపూర్వం నాటి గుడి కదండి, అందుకే మొత్తం అన్నీ రాతితోనే కట్టబడ్డారు. అలాగే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క స్తంభానికి ఒక్కొక్క దేవుడి విగ్రహాన్ని చెక్కి ఉంచారండి. ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ గర్భగుడిలో కాకుండా పక్కన లక్ష్మీ లక్ష్మీదేవి ఉందండి. ఇక్కడ మనకు ఎవరైతే కోరుకున్న కోరికలు నెరవేర్చుతారో నెరవేరుతాయో అప్పుడు వాళ్ళు మొక్కున మొక్కులు ఇలా నెరవేర్చుకుంటారు. ఎలా అంటే జాకెట్ ముక్కలు, ఓడి బియ్యం అమ్మవారికి సమర్పించుకొని, గాజులు, అలాగే పువ్వులు అన్నీ మనం కోరిన కోరిక నెరవేరినప్పుడు ఇలా మొక్కు నెరవేర్చుకుంటారన్నమాట, మొక్కు తీర్చుకుంటారు. పసుపు కుంకుమలు ఉన్నవి ఇక్కడ తీసుకుంటున్నానండి. చూడండి, అలాగే పక్కన చిన్న చిన్న దేవుళ్ళు కూడా ఉన్నాయి లక్ష్మీ అమ్మవారి పక్కన. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, వీటికి కూడా పూజలు జరిపిస్తారండి. ఇక్కడ లోపల ఉంటుంది ఇవి.
చూడండి ఈ చిన్న చిన్న విగ్రహాలు, అంటే కళ్యాణం టైంలో ఇవన్నీ తీసి పూజలు జరిపించి మళ్ళీ ఇక్కడే భద్రంగా ఉంచుతారన్నమాట. అన్నీ చిన్న చిన్న విగ్రహాలు. దేవుళ్ళు ఏంటంటే లక్ష్మీ అమ్మవారు, అలాగే ఏడుకొండల స్వామి, సీతారాములు కూడా ఉన్నారండి. కళ్యాణం టైంలో తీసి అలాగే కళ్యాణం జరిపించి మళ్ళీ అక్కడే ఉంచుతారన్నమాట. ఇప్పుడు
మోక్ష చతుర్విధ
అయ్యగారు పూజ జరిపిస్తాడు చూడండి.
సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నృసింహ అష్టోత్తర కుంకుమార్చన పూజాంచ అద్య కర్మ కరిష్యన్ నమమ.
ఓకే అండి, చూసారు కదా అయ్యగారు పూజ జరిపించాడు. ఇక్కడ నుండి వీళ్ళే అండి మహారాష్ట్ర నుండి వచ్చిన వాళ్ళు. ఇక్కడ పూజ అయిపోయింది, కుంకుమార్చన చేపించాడు. అలాగా ఇప్పుడు గర్భగుడిలో దేవుణ్ణి కూడా చూపిస్తాను చూడండి. చూడండి అంతే కొంచెం సేపే చూపిస్తున్నారు. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching.